అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. పోరాడితే పోయేది ఏమున్నది, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి దయచేసి మమ్మల్ని, మనకు ఆదివాసులను మనలను రెచ్చగొడుతున్నారు కొంతమంది కావాలని చెప్పేసి. ఆదివాసు బిడ్డలారా, మంది మాట మార్మానం పోతే మళ్ళొచ్చే వరకు ఇల్లు కాలిపోయిందంట. మంది మాట వినకండి అని చెప్పి నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ భద్రాచలంలో, ఇవాళ ఆదిలాబాద్ నుంచి ఒకళ్ళు, భద్రాచలం నుంచి ఒకళ్ళు రెచ్చిపోతున్నారు. దయచేసి రెచ్చిపోకండి. ఇవాళ మీరు ఏదో ప్రభుత్వంలో ఉన్నారని చెప్పి రెచ్చిపోతున్నారు. రేపు మీకు వెనక ముందు ఎవరు ఉండరు బిడ్డ అని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. ఇంతకు ముందు మా గౌరవ పెద్దలు వేదిక పైన ఉన్న వాళ్ళు మహాన్ మహానుభావులు మాట్లాడారు, అన్ని విషయాలు మాట్లాడారు. నేను వాటి జోలికి పోను. ఇవాళ మన జాతిలో పుట్టిన బిడ్డలు ఇవాళ పిలుపునిచ్చారు, ఎవరు ఆత్మగౌరవ సభకు పోవద్దు అని చెప్పేసి. అరే సన్యాసులారా, మీకు సిగ్గు శరం ఉంటే ఇవాళ లంబడోళ్ళ ఓట్లతోటి గెలిచారా, మీకు వేరే వాళ్ళ ఓట్లతోటి గెలిచారా? నేను కూడా పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాను. ఇవాళ నిండు అసెంబ్లీ.